తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతాన నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. అసంగము వైరాగ్యము అనే కత్తి కత్తిని ఉపయోగించి ఈ సంసారమనే వృక్షమును సమూలంగా నరికాము. తర్వాత ఏం చేయాలి? తతః పదం పరిమార్గితవ్యం అంటే పరమాత్మ పదమును పొందడానికి ప్రయత్నించాలి, దానికి మార్గం వెతకాలి, ఆ పరమపురుషునిలో సాయుజ్యం పొందాలి. అదే శాశ్వతమైనది, పరమానందకరమైనది, పరమశాంతిని కలగజేస్తుంది. అందుచేత ప్రతివాడు వేళ్ళు పాతుకుపోయిన ఈ సంసార వృక్షమును వైరాగ్యము అసంగము అనే కత్తితో నరికిన తర్వాత పరమాత్మను చేరుకునే మార్గము కొరకు వెతకాలి. దీనికి సరియైన మార్గము కూడా సూచించాడు కృష్ణుడు. ముందు పురుషం ప్రపద్యే అంటే ఆ పరమాత్మను శరణు వేడాలి, ఆయన యందు భక్తి శ్రద్ధ కలిగి ఉండాలి, నిష్కామ కర్మాచరణ యందు ఆసక్తి కలిగి ఉండాలి. మరి ఆ పురుషుడు ఎవరు అంటే పురాణి అంటే సనాతనుడు, ఆది మధ్యాంతరహితుడు అంటే ఆది అంతము లేనివాడు. ఆయననే ఎందుకు శరణు వేడాలి అంటే యతః ప్రవృత్తి ప్ర యతః ప్రవృత్తి ప్రసృత అంటే ఆయన నుండే ఈ జన ఈ సంసారము పుట్టింది, అన్ని లోకాలలో వ్యాపించింది. ఎవరైతే పుట్టిస్తారో వాళ్ళే దానిని నాశనం చేయడానికి సమర్థులు. సంసారం ఆ పరమాత్మ నుండి పుట్టింది కాబట్టి ఆయనను ఆశ్రయిస్తేనే ఆ సంసారము నాశనం చేయడానికి సమర్థత వస్తుంది. తతః అంటే ఆ తర్వాత, పదం తత్ పరిమార్గితవ్యము అంటే ఆ పరమపురుషుని పదము గురించి వెతకాలి, తెలుసుకోవాలి. దానికి శాస్త్ర పఠనము, వేదాంత విచారణ చేయాలి. ఇది గురువు సాయంతోనే సాధ్యమవుతుంది. దీని వలన ఏం జరుగుతుంది? యస్మిన్ గతాన నివర్తంతి భూయః అంటే ఎక్కడికి వెళితే మరలా తిరిగి రారు అంటే తిరిగి పునర్జన్మ ఉండదు, మరలా ఈ జనన మరణ చక్రంలో పడరు, అక్కడికి వెళతారు, ఆ పరమపదమును చేరుకుంటారు. కాబట్టి ఆ పురుషోత్తముడిని చేరుకోవాలంటే ఇన్ని మెట్లు ఎక్కాలి. నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. ఈ మెట్టు అన్నీ ఎక్కడానికి ప్రతి మానవుడిలో ఏ ఏ లక్షణాలు ఉండాలో ఈ శ్లోకంలో వివరించాడు వ్యాసుల వారు. నిర్మాణమోహ అంటే అభిమానము మోహము వదిలిపెట్టాలి, వినయము విధేయత కలిగి ఉండాలి, అహంకారము ఉండకూడదు, దేహాభిమానము వదిలిపెట్టాలి.
అవివేకము, అజ్ఞానము నుండి బయటపడాలి. మనలో ఉన్న గొప్పతనం అంతా పరమాత్మ అనుగ్రహంగా భావించాలి. అంతేకాని అది అంతా మన గొప్పతనమని అహంకరించకూడదు. మానవుడికి ఎన్ని విద్యలు తెలుసని కాదు, ఎంత వినయము విధేయత ఉన్నాయి అన్నది ముఖ్యం. రాముడి కన్నా రావణుడికి ఎన్నో విద్యలు తెలుసు, కానీ రావణుడిని ఎవరూ పూజించరు. కారణం అతనిలో వినయం లేదు, అహంకారం తప్ప. రాముడిని అందరూ దేవుడిలా పూజిస్తారు. కారణం రాముడు అహంకారి కాదు. తల్లిదండ్రుల మాట, గురువు మాట విన్నాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. అందుకే రాముడు దేవుడయ్యాడు. అందుకే భారతీయ సంప్రదాయంలో పెద్దలను చూచినప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టమన్నారు. నమస్కారం పెద్దల పట్ల వినయము, విధేయత సూచిస్తుంది. జితసంఘ దోష అంటే సంసారమనే వృక్షము నరికాము కదా అని అహంకరించి మరలా సంఘములో పడకుండా ప్రాపంచిక విషయముల మీద సంగత్వమును పూర్తిగా విడిచిపెట్టాలి. విపరీతమైన అనుబంధాలు పెంచుకోకూడదు. నేను లేకపోతే వీళ్ళంతా ఏమైపోతారు అనే భావన వదిలిపెట్టాలి. అంటే రాగము, ద్వేషము ఈ రెండింటినీ మన ఆధీనంలో ఉంచుకోవాలి, కానీ వాటికి బానిస అయిపోకూడదు. మూడవది వినివృత్త కామాహ అంటే అధర్మపూరితమైన కోరికలను పూర్తిగా విడిచిపెట్టడం. ధర్మబద్ధంగా ఆలోచించాలి. ధర్మబద్ధమైన కోరికలనే సంకల్పించాలి. ఉన్నదానితో తృప్తి చెందాలి. అడ్డమైన కోరికలు తీరాలని కోరుకోకూడదు. అవి తీరకపోతే తీవ్రమైన ఆవేదన మాత్రమే కలుగుతుంది. దీని వలన మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. శారీరకంగా కూడా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కోరికలను అదుపులో ఉంచుకోవాలి. నాలుగవది ద్వంద్వైర్విముక్తాహ అంటే ద్వంద్వములను సమానంగా చూడటము, వాటి నుండి విడివడటము. ఈ ద్వంద్వములు సుఖ దుఃఖముల రూపంలో మనలను అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. రాగద్వేషములు, శీతోష్ణములు, లాభాలాభములు, జయాపజయములు వీటినే ద్వంద్వములు అని అంటారు. వీటి వలన సుఖం కానీ దుఃఖం కానీ కలుగుతుంది. సాధారణంగా ఈ ద్వంద్వముల వలన తక్కువ సుఖం, ఎక్కువ దుఃఖం కలుగుతుంటుంది. కాబట్టి దీనిని సమంగా చూడగలగాలి. దేనికి అతిగా స్పందించకూడదు. ఏది వచ్చినా దానిని పరమాత్మ ప్రసాదంగా స్వీకరించాలి. ఐదవది అధ్యాత్మ నిత్య అంటే ప్రతిదినము శాస్త్ర పఠనము, అధ్యయనము, శ్రవణము, సత్సంగము చేయాలి. శరీరం ఆరోగ్యంగా ఉండడానికి మంచి భోజనం ఎంత అవసరమో అలాగే మానసిక ప్రశాంతత కొరకు ఇవి అవసరము. ఆరు అమూఢాహ అంటే ఇవన్నీ అనుసరించిన వాడు మూఢత్వములో పడడు. మూఢత్వంలో ఉన్నా దాని నుండి బయటపడతాడు, తెలివిగా ఉంటాడు. ఇటువంటి వాడు తత్ పైన చెప్పబడిన అవ్యయం అంటే నాశనము లేని శాశ్వతమును అయిన పరమపదమును గచ్చంతి పొందుతున్నాడు. ఈ సాధనములతో మానవుడు పరమపదమును చేరుకోవచ్చు అని పరమాత్మ బోధించాడు.